కాకరకాయ ఈ పేరు వినగానే చాలామంది చేదుగా ఉంటుందని తినడానికి ఎక్కువగా ఇష్టపడరు. చేదు కూరలో పోషక విలువలతో పాటు రుచి కూడా దాగి ఉంటుంది. దీన్ని సరైన ప్రాసెస్లో వండితే కాకరకాయ కూర చేదు తగ్గించి చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చేసేటప్పుడు కొన్ని టిప్స్ పాటిస్తే చేదు లేని కాకరకాయ పులుసు సింపుల్గా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. కాకరకాయ ముక్కలు కట్ చేసుకొని అందులో ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా పిసికి చేదు తగ్గించడానికి కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడనివ్వాలి. చిటపటలాడాక ఇందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసి బాగా మగ్గించుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలను వేసేసుకొని ఇలా ఓసారి కలిపాక ఇందులో ఒక టీ స్పూన్ షుగర్ వేస్తే చేదు తగ్గుతుంది. కాకరకాయలో షుగర్ ఏంటి అనుకుంటున్నారా? షుగర్ వేస్తే కొంచెం చేదు తగ్గుతుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఓసారి కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకున్నాక ఇందులో మెయిన్గా ఒక చిన్న రోల్ తీసుకొని అందులో కారం పది పన్నెండు వెల్లుల్లి వేసుకొని బాగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కాకరకాయ పులుసులో చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఓసారి అలా అలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల కొబ్బరి పొడి కొబ్బరి పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి పొడి వేసాక మరోసారి కలుపుకోండి. ఇందులో మనము ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ఎల్లిపాయ కారాన్ని కూడా ఇందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మరోసారి కలపండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదండి. ఈ కారం మొత్తం కాకరకాయల ముక్కలకు పట్టి బాగా దగ్గర పడ్డాక, ఇది మరీ దగ్గర పడ్డాక ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసము కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న పులుసు ఇలా కొన్ని వాటర్ వేసుకొని మరోసారి కలిపేసుకోండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇందులో టూ స్పూన్స్ ధనియా పొడి, ఇందులో మెయిన్గా జీలకర్ర మెంతుల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం గరం మసాలా వేసి ఇలా కలిపేసుకోండి. అండ్ ఇలా గ్రేవీ మొత్తం దగ్గర పడ్డాక ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరే. ఎప్పుడైనా పులుసు చేసేటప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పులుసు వేడి వేడి అన్నము జొన్న రొట్టెలోకి సూపర్గా ఉంటుంది. Please like, share, subscribe my channel.